జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి ఏడు నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు, పదహారో తారీఖు మంగళవారం దశమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ తిథుల వ్యవధి కాలంలో మేషరాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు వివరణ తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో కొంత గ్రహస్థితి ప్రభావాలు అనుకూలతను వలన చేసేటటువంటి బతుకుదెరువులో కానీ చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు, గతంలో ఆగిపోయినటువంటి కొన్ని పనులని అనుసంధానం చేస్తూ ఈ సమయకాలంలో మంచి మంచి ఫలితాలు ఆశించటము, వారు తలపెట్టినటువంటి కార్యక్రమాల్లో కూడా మంచి ప్రయోజకరమైనటువంటి కొంతమంది వ్యక్తులతో పరిచయాలు, కొన్ని నూతన స్నేహాలు, అలాగే బంధుమిత్రుల్లో కూడా ఇంతకుముందు కాస్త మనకి గురించి ఏదైతే కొంచెం తక్కువగా మన పేరు వినబడటము, మనకి రెస్పెక్ట్ ఇచ్చే దాంట్లో కూడా తక్కువగా ఉండటము, తర్వాత మన విషయంలో కొద్దిగా పట్టించుకొని పట్టించుకోకుండా ఉండేటటువంటి స్థితుల నుంచి కూడా కాస్త గౌరవ మర్యాదలు పెరిగే పరిస్థితులు కూడా ఏకమవుతాయి. అదేవిధంగా బంధుమిత్రుల్లో కూడా మనకంటూ ఒక మంచి ప్రఖ్యాతతో కూడినటువంటి ఒక పేరు కూడా నిలబడేటటువంటి పరిస్థితి ఈ వ్యవధి కాలంలో ఈ మేషరాశి కలిగిన వారికి తప్పకుండా కలుగుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా కొంతమంది మిత్రుల నుంచి కానీ స్నేహితుల నుంచి కానీ మనం ఆశించినటువంటి సహాయాలు వారి నుంచి ఈ రాశి కలిగిన వారు అందుకునేది తక్కువ. ఎందుకంటే ఈ రాశి కలిగినటువంటి వ్యక్తుల నుంచే స్త్రీలందు కానీ పురుషులందు కానీ వీరి నుంచే వారి యొక్క స్నేహితులు కానీ మిత్రులు కానీ వీరి సహాయం అందుతుందే తప్ప వారు ఆశించినటువంటి సహాయ సహకారాలు అనేది వీరికి అందేటటువంటి పరిస్థితులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అదే మాదిరిగా కొంత గత ప్రభావంలో ఉన్నటువంటి శత్రువుల మీద ఈ సమయకాలంలో బతుకుదెరువు దగ్గర కానీ ఉద్యోగంలో కానీ ఎక్కడైతే మీరు చేసేటటువంటి పనిలో మీకు కుటుంబం దగ్గర ఉన్నటువంటి బంధువులు అయిన వాళ్ళ మధ్యలో కూడా ఏదైతే కొంత శత్రుత్వం ఉంటుందో, మనం అంటే గిట్టని వారు, మనల్ని సమస్యలు పెట్టాలనుకునేటువంటి వారు, కొంత శత్రువులు కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారి మీద కాస్త పైచేయి సాధించటము, శత్రువులు అనే దాని గురించి కూడా కాస్త వారిని జయించేటటువంటి పరిస్థితులు, ఏదైతే కొన్ని కోర్టు తరహా గొడవలు, కేసులు, తర్వాత ఏదైనా పంచాయతీలు, మనకు రావాల్సిన దాంట్లో ఇవ్వాల్సిన దాంట్లో ఏదైతే గత కొంతకాలంగా వైరాగ్యం జరుగుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉండి వారికి మధ్య మనకు మధ్య కాస్త పోటాపోటీగా పడేటటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించినటువంటి శత్రువులలో కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో విజయం దక్కేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అదే మాదిరిగా కొంతమంది గొప్ప వ్యక్తులతో పరిచయాలు, సమాజంలో సొసైటీలో కూడా కొంత పేరు కలిగినటువంటి వ్యక్తులతో కూడా కొన్ని పరిచయాలు, బంధుత్వాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఏర్పడతాయి. కాబట్టి వ్యాపారం ఎందు, బతుకు తెరువుకు సంబంధించినటువంటి ఉద్యోగం ఎందు, ధనప్రాప్తి, తర్వాత వీటికి సంబంధించినటువంటి విషయాల్లో ధనానికి కొంతవరకు కొదవ లేకుండానే, ఒకరి మీద డిపెండ్ అయ్యేటటువంటి పరిస్థితులు లేకుండానే స్వతహా ఎదుగుదల పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి జరగటం చాలా ముఖ్యం. విద్యార్థులు కొంత ఎక్కువగా శ్రమించవలసినటువంటి అవసరం ఉంటుంది. తల్లిదండ్రులు కూడా వారి పిల్లల గురించి ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. పిల్లల యొక్క చదువుల గురించి కానీ, తర్వాత వాళ్ళకు ఒక ఒక ప్రాంతంలో వారిని అలవాటు చేసే విధానంలో వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి ఒక దాంట్లో సెట్ చేసేటటువంటి కార్యక్రమాల గురించి కాస్త తరచూ ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, కొద్దిగా శ్రమకు తగ్గటువంటి దానికన్నా ఎక్కువగా శ్రమించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడటం జరుగుతుంది. ఇక ఆరోగ్య పరిస్థితులు మాత్రము కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉన్నప్పటికీ గృహంలో కొన్ని చేయవలసినటువంటి కార్యక్రమాలు, బాధ్యతలు సకాలంగానే పూర్తి చేసుకుంటూ వస్తారు. ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఫీల్డ్లో, ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేయాలనుకునే వారికి ఈ సమయకాలంలో కొన్ని సూచనలు, సలహాలు, తర్వాత దానికి సంబంధించిన ప్రయత్నంలో వెళ్ళేదానికి కావాల్సినటువంటి కొన్ని అడుగులు పడేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఉంటుందని చెప్పవచ్చు. కుటుంబ వ్యవహారాలు కొన్ని మీకున్నటువంటి కొన్ని పరిస్థితుల వల్ల ఇంట్లో పరిస్థితుల్ని, ఇంట్లో పిల్లల విషయంలో కానీ, కుటుంబ పరిస్థితుల గురించి కానీ కొంత అశ్రద్ధత, అంటే కొన్ని పనుల వలన బిజీగా ఉండటం వలన కానీ, వేరే కొన్ని పనుల వల్ల సరిగ్గా కుటుంబ వ్యవహారాలను పట్టించుకోలేకపోవడం వల్ల కొన్ని కుటుంబ పరంగా ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు మాత్రం కొంతవరకు ఉన్నాయి. కాబట్టి కోర్టు కేసులు, ఆస్తికి సంబంధించిన తగువులు, పెద్దల నుంచి రావాల్సినటువంటి ఆస్తులు, అలాగే కొన్ని విదేశీ ప్రయాణాలు, కొంత దూర ప్రాంతానికి వెళ్ళాల్సినవి, కొన్ని బంధుత్వాలు నిలబెట్టుకోవాల్సినవి, కొంతమంది వ్యక్తులతో స్నేహాలు ఏర్పరచుకోవాల్సిన ఈ తరహా అన్నీ కూడా ఈ సమయకాలం కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. కాకపోతే కొంత నరదృష్టి, చెడు చేయాలనుకున్నటువంటి వ్యక్తుల నుంచి కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. వాహన ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. మనకు సంబంధం లేనటువంటి పనుల మీద కూడా వేరే వాళ్ళ సంబంధం మీద ఏదైనా ప్రయాణాలు చేయటం, వేరే వాళ్ళు బాధపడతారని వారి కోసం ప్రయాణాలకు వెళ్ళటము, అలా కొన్ని సమస్యలు తెచ్చి నెత్తినపడే అవకాశాలు కూడా జరుగుతాయి. కాబట్టి అందులో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ మాసకాలంలో ఇరవై రెండవ తారీఖు పౌర్ణమి రోజున ఆదివారం నాడు ఖచ్చితంగా మీరు సాయంత్రం సంధ్యావేళలో, సాయంత్రం వేళలో మీరు వెళ్ళి ఎక్కడైతే మీకు ఇష్టమైన దేవాలయం ఉందో అక్కడ కొన్ని ఆ దేవాలయాల్లో రెండు తులసి ఆకుల్ని మీరు తీసుకొని ఆ రెండు తులసి ఆకులు దేవాలయం ఐదు చుట్టూ ఆ దేవాలయం చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి ఆ రెండు తులసి ఆకులు ఆ దేవాలయం హుండీలో వేసి అక్కడ భగవంతుడి సన్నిధిలో ఒక నిమ్మకాయ మీద దీపం వెలిగించి అక్కడ కాస్త కొన్ని ప్రదర్శనలు చేసి రాగలిగినట్టయితే కొంచెం పరిస్థితులు స్థితిగతులు మీకు అనుకూలంగా మారటం, ఆరోగ్యానికి సంబంధించిన పరిస్థితులు కూడా మీకు కాస్త అనుకూలంగా మారటం ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతుంది. కాబట్టి దైవ కార్యక్రమానికి సంబంధించిన ఎటువంటి పనిని కూడా దయచేసి నిర్లక్ష్యం చేయకోకండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.